EKKLESIA సభ్యులైన వారు ప్రతి వారం సువార్త సందేశాన్ని మనకి అందించడం జరుగుతుంది. మరి ఈ వారం సోదరుడు పంటా బాలరాజు వచ్చి మనకు సువార్త సమయం సందేశాన్ని అందించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
దేవుని నామమునకు స్తోత్రం నుండి మరి అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి మరియు మన సంఘ కాపరి గారికి నా వందనాలు చెల్లించుకుంటూ సువార్త కార్యక్రమంలోనికి వెళ్దామండి. ముందుగా మరి ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క డౌట్ దేని మీద ఉండదండి. మన ఇండియాలో చూసుకున్న వాళ్ళకి ఎవరి మీద కూడా ఇది ఉండదు. వాళ్ళ క్వశ్చనింగ్ అంతా బైబిల్ మీదే ఉంటుంది. ఎందుకంటే సరి అయిన విధముగా వారి ప్రశ్న ఉండదు, సరైన విధంగా కూడా మరి మనలో సమాధానాలు చెప్పేవాళ్ళు కూడా లేరు. అరకొర సమాధానాలు విని అదే నిజమనుకుంటారు. అంటే వాళ్ళ యొక్క పంతాన్ని అట్లా నెగ్గించుకుంటారు. బైబిల్ పూర్తిగా సామాన్యమైన వాళ్ళకే కాదు, అసలు బోధకులని చెప్పుకునే వాళ్ళకే సరైన విధంగా రీచ్ అవ్వలేదు. వాళ్ళకే సరిగ్గా రీచ్ అవ్వకుండా మిగతా వారికి బోధిస్తున్నారు. మన మరి ఫోన్లో కానీ ఎక్కడైనా చూస్తున్నాం అరకొర సమాధానాలు చెప్పలేక బైబిల్ని ఈ విధంగా మనకు తోలనాడిస్తున్నారు. అసలు ముందుగా మనం మనిషి నేపథ్యం చూస్తే బైబిల్లో ముందుగా పూర్తిగా ఏం చెప్తుంది బైబిల్? ఒరిజినల్ కంబ్యాక్ అంటుంది. ఒరిజినల్ పొజిషన్కి రండి, మీ మొట్టమొదటి స్థానం ఇది కాదు, మీకు నిర్ణయించింది ఇది కాదు, రండి వెనక్కి తిరిగి రండి అని బైబిల్ పూర్తిగా మనకి మొత్తం ఒక నేపథ్యంగా చెప్పుకోవాలంటే ప్రతి మనిషికి అందించాల్సిన సందేశం ఏదన్నా ఉంది అంటే ఒరిజినల్ సిస్టంలోకి రండి, ఒరిజినల్ కంబ్యాక్కి రండి, మీ యొక్క పొజిషన్ని తెలుసుకోండి అని ప్రతి ఒక్క మానవునికి మరి బైబిల్ తన సందేశం ఇస్తుంది. ముందుగా మనం అసలు ఈ రోజే ఎందుకు చేసుకోవాలనే దానికి ఒక్కసారి చూసి మనం ముందుకు వెళ్దామండి సువార్తలోకి. విశ్రాంతి దినము మరి ముందుగా మనకి ఎక్కడ చెప్పబడింది? తండ్రి అయిన దేవుడు మరి సమస్త భూమిని మరియు దాని సమూహముని సంపూర్తి చేసి మరి 6 రోజులు ఆ పని చేయటం జరిగింది. 7వ రోజు ఆయన విశ్రమించి, మనం ఆ వచనం చూద్దామండి. ఆదికాండము 2వ అధ్యాయము 1 నుంచి 3 వరకు దయచేసి ఎవరైనా చదవగలరు.
ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి, తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృజించినట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను.
ఓకే, thank you అండి. అంటే దాన్ని పరిశుద్ధ దినముగా ఆ యొక్క రోజుని ప్రకటించడం జరుగుతుందండి ప్రభువారు. మరి సృష్టికర్త ఆ విధంగా చేసినప్పుడు, అది పరిశుద్ధంగా చేసినప్పుడు మరి అందులో ఉన్న మరి సమస్తం కూడా పరిశుద్ధమై ఉంటుందని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అక్కడ సృష్టించిన మానవులు మరి భూమి అవన్నీ ఆయన ద్వారా నిర్మించబడి మనిషి కొరకు మరి అవన్నీ అందించడం జరుగుతుందని మనం చూస్తున్నాం. అంటే మరి ముఖ్యంగా గమనించాల్సింది ఈ విశ్రాంతి దినం గురించి మనం 4వ ఆజ్ఞలో చూసుకుంటే జ్ఞాపకం చేసుకొని ఆచరించండి. జ్ఞాపకం ఎందుకు చేసుకుంటాం? ఆల్రెడీ ఎప్పుడైనా మనకి ఇవ్వబడితేనే దాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి మన ముందు ఈ ఆర్సీఎం చర్చిలో కానీ మిగతా వాళ్ళు చూసుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ఈ 4వ ఆజ్ఞ ఉండదండి. ఎప్పుడైనా మనం గమనిస్తే వాళ్ళ దగ్గర ఈ 4వ ఆజ్ఞని పూర్తిగా తీసేశారు వాళ్ళ బైబిల్లో నుంచి. ఎందుకు? వాళ్ళకి పూర్తిగా వాళ్ళ యొక్క బ్రతకటానికి, సోఫిస్టికేటెడ్గా బ్రతకటానికి అడ్డమైనది ఒకటే ఒకటి వాళ్ళ జీవితాలకి విశ్రాంతి దినం. కానీ విశ్రాంతి దినం మీకు నాకు అదొక గుర్తయి ఉంటుంది. ఇంత కరాఖండిగా మరి తరతరములకి గుర్తయిందంటే ఓ 10 రోజులు 20 రోజులు కాదు కదా, తరతరాలకి మనకి మరి మనిషికి నాకు సృష్టికర్తకి మరి మానవుడికి గుర్తయి ఉన్న దాన్ని మనం సగంలోనే ఆపేసి తప్పుదోవ పట్టించి మనుషుల్ని ఒక విధమైన మెంటాలిటీలోకి, అంటే మతంలోనికి దాన్ని ఈడ్చుకెళ్తున్నారనమాట. అంటే మళ్ళా కోలుకోలేని విధముగా వాళ్ళని మనిషిని దెబ్బతీస్తున్నారు. కానీ ఇదే మనం సువార్తలోకి ఇంకా కంటిన్యూ అయితే విశ్రాంతి దినానికి మరి పూర్తిగా మనల్ని నడిపించటానికి, ఆయన మారు మనసు పొందటానికి ప్రతి మనిషి ఈ విధమైన మెంటాలిటీతో ఎన్నేళ్లు గడిపాడు మనం దృష్టాంతాలుగా చూస్తూనే ఉన్నాం బైబిల్లో. కానీ ఇప్పటికి కూడా మారు మనసు అనేది ఎంతో ఆవశ్యకమైన విషయం. దాన్నే మరి ప్రభువారు నొక్కి చెప్పడం జరిగింది మనకి. మరి మనిషి తరతరాలుగా తన యొక్క బుద్ధిని మార్చుకోకుండా, మరి నిజాన్ని లేదా ఒరిజినల్ సిస్టాన్ని తెలుసుకోకుండా ఇప్పుడు కూడా అదే సిస్టంలో మన తాతలు అదే చేశారు, మరి మనము అదే చేస్తున్నాం, అదే కంటిన్యూ అవుతున్నాం. కానీ మరి తండ్రి అయిన దేవుడు అట్లా ఉండలేదండి. మరలా రండి, ప్లీజ్ కమ్ బ్యాక్ అంటున్నాడు. మీరు మీ యొక్క ఒరిజినల్ పొజిషన్ని చేరుకోవాలి. కాబట్టి మరి ఒక అవకాశంగా మరి భూమి మీదకి ఆయన కుమారుణ్ణి మన కోసము, మానవుల కోసం పంపించడం జరుగుతుంది. ఆయన మరి కుమారుడైన యాషువ మెస్సయ్య, మరి మనం వాడుక భాషలో మరి యేసుక్రీస్తు. కానీ మరి ఆయన కూడా వచ్చి మొట్టమొదటిగా మరి మనకి ఏమని ప్రకటించడం జరిగిందండి, ఇది కూడా చూద్దాం. మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనం.
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను.
యేసు మరి అప్పటి నుంచి ఏమని ప్రకటించారండి? భూమి మీదకి వచ్చి ప్రతి మరి సమాజంలో, పల్లెటూళ్ళల్లో, విలేజ్లో మరి తిరుగుతూ పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక ముందు ఏం చేయాలండి, ఏం సబ్జెక్ట్ నేర్చుకోవాలి, ఏం మారాలి? మారు మనస్సు పొందుడి. మీరు మీ ఒరిజినల్ పొజిషన్కి రావాలి అంటే మారు మనస్సు పొందాలి. ఇది పరలోక రాజ్య పౌరుల అఫీషియల్ డే. మనం తర్వాత పరలోక రాజ్యంలో ప్రవేశించినా కూడా ఇది మన యొక్క అఫీషియల్ సెలవు రోజు. ఇక్కడ ప్రతి ఒక్క డెమోక్రసీలో ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క సెలవు ఉంటుంది. ఆదివారం ఒక్కొక్కరికి సెలవు ఇస్తారు, మరి ఇంకొక చోట శుక్రవారం ఇస్తారు. వాళ్ళ యొక్క అఫీషియల్ జీవో, వాళ్ళ అఫీషియల్ చట్టం అది. మరి పరలోక రాజ్య పౌరుల యొక్క చట్టానికి సంబంధించి మరి మనది కూడా అఫీషియల్గా మరి ఈ యొక్క విశ్రాంతి దినాన్ని మనం అఫీషియల్గా ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. ఇది పరిశుద్ధ సమయం, పరిశుద్ధ రోజు. విశ్రాంతి దినం మనుషుల కొరకే. ఎందుకు? మనం తీసుకునే ఆక్సిజన్ మనుషుల కొరకే. ఈ విధమైన విషయాల్ని మనం కొత్త విషయాల్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎల్లకాలం అదే మాటలు రిపీట్ అవుతాయి. కొత్త మాటను తీసుకోవడానికి మనం బుర్ర తీసుకోదు. అదే రోడ్లో నడుస్తాం, మళ్ళా చనిపోయేదాకా కూడా అదే ఊర్లో ఉంటాం. కానీ కొత్త విషయం కానీ, కొత్త జీవితం కానీ, లేకపోతే కొత్త మనుషులతో పరిచయం కానీ తెలుసుకోవాలనుకోము, మన బుర్ర ఆడకు తీసుకెళ్ళదు. దాన్ని కూడా అడ్డుపడేది ఎవరు అనేది మనం ముందు చూద్దాం. ఇంకా మన జీవితానికి మరి ఎక్కడేసిన గొంగళే అక్కడ ఉండటానికి కారణం కూడా. కానీ అంతకుముందు ఈ విశ్రాంతిని సంబంధించి ఇంకొక మాట చూసి ముందుకెళ్దామండి. మార్కు సువార్త 2వ అధ్యాయము 28.
అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడని వారితో చెప్పెను.
అది అండి, విశ్రాంతి దినము ఉంది, విశ్రాంతి దినము ఉండాలి. విశ్రాంతి దినానికి ఒక ప్రభు ఉన్నాడు, ఒక విశ్రాంతి దినానికి ఒక హెడ్ ఉన్నాడు. మరి మనం విశ్రాంతి దినాన్నే తీసేసిన వాళ్ళు ఏమనాలి? ఎంత పాపం చేస్తున్నారు? విశ్రాంతి దినానికి ప్రభు ఉన్నారని స్వయంగా ఎవరు చెప్తున్నారండి? యేసు ప్రభు వారే చెబుతున్నారు, నేనేనండి ఆ విశ్రాంతి దినానికి హెడ్ని అని. కాబట్టి ఆలోచన ప్రతి ఒక్కరికి యొక్క మారు మనస్సు అనే సబ్జెక్టు ఆలోచన మొదలవ్వాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే వాళ్ళు మొదలవకుండా నకిలీ సువార్తని విని, డూప్లికేట్ సువార్తని విని, ఈ యొక్క మతానుసారమైన వాక్యంలో లేకపోతే వాళ్ళ యొక్క బుజ్జగింపులో కొట్టుకుపోతున్నారు తప్ప నిజమైన సందేశాన్ని లేకపోతే నిజమైన మరి వాక్యాన్ని ఇంతవరకు రుచి చూడలేదు ఎక్కడ కూడా. రుచి చూస్తే ఆలోచన ఉంటే, ఎందుకంటే రుచి చూడకపోవటానికి కారణం రుద్దుతున్నారు. మామూలుగా ఇవి మన పండుగలు, ఇవి మన ప్యాటర్న్, ఉదయాన్నే మనం ఇలా లెగవాలి, ఇలా తిరగాలి, ఇది అంటే ఈ సిస్టము మనుషులు అలవాటు చేసింది అన్న సంగతి కూడా మనం జ్ఞాపకం చేసుకోవట్లేదు. అది కారణం మతం. మతం అనే మాయ. ఆ మాయా ప్రపంచం మనిషిని రుద్దుద్ది. రుద్దటం అంటే ఇప్పుడు కాలేజీలో ఇప్పుడున్న ప్యాటర్న్ కాలేజీలో అప్పుడు అంత లేదు. ఇప్పుడు కాలేజీలకు వెళ్తే ఏం చేస్తారు? ఉదయం నుంచి సాయంత్రం దాకా ఓ ఫ్యాక్టరీలో వేసినట్టు రుద్దుతూ ఉంటారు. చదువు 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 అంటే పిల్లోడికి సబ్జెక్ట్ వస్తుందా ఏమొస్తుందా అనేది కూడా గమనించరు. వాళ్ళకి గొంతు మీద కత్తి పెట్టిన విధంగా వాళ్ళతో బిహేవ్ చేస్తారు పిల్లలతో. పిల్లోడు మానసికంగా బాగున్నాడా ఆరోగ్యంగా ఉన్నాడా అని కూడా ఉండదు. అలాంటి మత్తే ఈ యొక్క మతం మత్తు.
ఎందుకంటే కోలుకోలేని విధంగా, అంటే ఇంకా ఉదాహరణ చూస్తే ఇప్పుడు నకిలీ బంగారం నిజమైన బంగారం అని అమ్ముతారు. మన ఊరిలో కూడా అంత మేధావులు ఉన్నారు గమనిస్తే, వాళ్ళు కూడా ఆ మంచి బంగారం అనే నకిలీ బంగారాన్ని అమ్మారంటే అర్థం చేసుకోవాలి అది ఎంత బిజినెస్. సో ఈ అసలుది నకిలీది అంటే మనం ముందు ఎన్నోసార్లు చూసాం మన పాస్టర్ గారి ద్వారా, నకిలీదే అసలు వ్యాపారం, నకిలీ ఫోన్లే అసలు వ్యాపారం, నకిలీ యాక్సెసరీసే అసలైన వ్యాపారం. కోట్లల్లో ఉంటుంది అసలుదంటే కూడా. ఒరిజినల్ కొనటానికి అంత సొమ్ము వెచ్చించరు ఎవరు. కాబట్టి మరి ఈ నకిలీ బంగారం అమ్మటంలో కూడా ఆరితేరిపోయారు. అంటే ఉదాహరణగా మనుషుల్ని ఆ మాయలో పెడతానికి ఆ మతం ఆ విధంగా వాడుకుంటుంది. ఏదైనా చేస్తుంది మనిషిని వాళ్ళ దగ్గర నుంచి వెళ్లకుండా వాళ్ళు స్టే చేయిస్తారు, ఆపుతారు. ఎందుకు? ప్రభు మన కోసం వచ్చాడు అనే చెబుతారు, ప్రభు మన కోసమే చనిపోయాడని చెప్తారు. ప్రభు ఏం చేశాడు అనేది మాత్రం చెప్పరు వాళ్ళకి. ఆయన ఏం ప్రకటించాడు అనేది వాళ్ళ చెవులకి ఇంతవరకు వినలా. నేను చాలా ఏళ్ళు ఉన్నాను, నేను కూడా ఎప్పుడూ మేము కూడా విన్న సందర్భమే లేదు. అంటే ఆ యొక్క కార్యక్రమాల్లో మనల్ని పాలు పంచుకునే విధంగా చేస్తారు. అనేకమైన కార్యక్రమాలు మనల్ని ఉక్కిరి బిక్కిరి అంటే ఇంట్రెస్టింగ్ కలగజేస్తారు. ఆ ఇంట్రెస్టింగ్ కలగజేసిన విషయాల్లో నుంచి మనం బయటికి రాలేము. ఇక్కడున్న మరి కొంతమందికి టచ్ లేదు, సండే స్కూల్, ఇంకా అనేకమైన కార్యక్రమాలు నేను స్వయంగా పెట్టాను. వాటిల్లో నుంచి ఆ యొక్క ఇంట్రెస్టే ఉంటుంది. కానీ పిల్లలకైనా పెద్దోళ్ళకైనా జనరల్గా మరి ఒక మనిషి మారు మనస్సును పొందటం లేదా ఒరిజినల్ మనిషి ఒరిజినల్ పొజిషన్కి వెళ్ళడం అనే విషయానికి వెళ్ళటానికి చాలా టైం పడుతుంది. ఇంకా ఈ మధ్యలోనే మునిగిపోతాను తప్ప అసలు ఆ విషయాన్ని ఆలోచించడానికి సమయం ఉండదు. మెయిన్గా అంటే పర్సనల్ విషయాల్లో సమయం ఉండదు, మళ్ళా ఈ యొక్క మతం అనే వ్యాపారంలో కూడా సమయం మనల్ని తీసుకోనివ్వరు, ఆలోచించనివ్వరు. అది అట్లా నకిలీ సువార్తను పెట్టి మరి నీకోసం ప్రభు వచ్చారు, చనిపోయాడని, నీ పాపాలు క్షమించబడ్డాయని కూడా చెబుతారు. ఇంకెళ్ళిపో ఇంటికి, నువ్వు హాయిగా ఉండు, నీ పాపాలు క్షమించబడ్డాయని కూడా చెప్తారు. అతను కూడా ఏమని చెప్పుకొని తిరుగుతారు, నేను కూడా నా పాపాలు క్షమించబడ్డాయి అంట. మరి కానీ అసలు గుడ్ న్యూస్ ఇది కాదు బాబు, అసలు గుడ్ న్యూస్ ప్రభువారు చెప్పాడు, దేవుని రాజ్యం నీకోసమే వచ్చింది బాబు, ఇదిగో తీసుకొచ్చాను, కాలం సంపూర్ణమై ఉంది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది అనే విషయాన్ని మాత్రం మనం దరిచేరనీరు. అదే అతను మళ్ళా తెలివి సంపాదించుకుంటే అతన్ని మీరిపోతాడు, ప్రశ్నిస్తాడు. ఒక తెలివి వస్తే ఇంగ్లీష్ మీడియం చదివితే అడుగుతారు ఎవరైనా ఇదేంటిది అని. క్వశ్చనింగ్ ఉండదు, క్వశ్చన్ చేయకూడదు. క్వశ్చన్ చేయని విధంగా ఎవరైనా క్వశ్చన్ చేశారనుకోండి, బహిష్కరణ, అతని మీద ఏదన్నా నెపం పెట్టి తీసేయటం, అంటే రకరకాల కార్యక్రమాలు మరి మన సంఘాల్లో, గత సంఘాల్లో చూస్తున్నాం. కానీ ప్రభువారి లక్ష్యం అది కాదండి. ప్రభువారు పర్సనల్గా ప్రతి ఒక్కరిని పిలుస్తున్నారు, బాబు మారు మనసు పొందు, ఇదిగో గుడ్ న్యూస్ ఇదే, నువ్వు మారు మనసు పొంది నాకు పరిశుద్ధుడు అవటమే కావాలి, ఇదే జరగాల్సిన విషయం, ఇదే, ఇది నిజమైన గుడ్ న్యూస్ నేను నీకు తెచ్చింది. ఇప్పుడు మామూలుగా రైతు కూడా ఎదురు చూస్తాడు, పంట నాటి చేతికి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంది. అదొక గుడ్ న్యూస్ అతనికి. మామూలుగా బాగా మరి సంవత్సరం అంతా చదివి ఇప్పుడు ఎగ్జామ్స్ రాయబోతున్నారు, మరి ఫస్ట్ మార్కులు రావాలి అని ఎదురు చూస్తూ ఉంటారు గుడ్ న్యూస్ కోసం. ఎవరైనా సరే మంచి గుడ్ న్యూస్, అది గుడ్ న్యూస్. మన జీవితాల్లో మార్పు చెందింది ఉంటే అది గుడ్ న్యూస్ ఎందుకు అయింది? ఎక్కడేసింది అక్కడే ఉంటే గుడ్ న్యూస్ అవుతుందా? అవదు. అది మరి మన మన జీవితం మారితేనే కదా ఏదన్నా గుడ్ న్యూస్. కాబట్టి ఈ సగం సువార్తను నమ్మి మోసపోవద్దు. ఎందుకంటే హాఫ్ నాలెడ్జ్ డేంజర్ కాబట్టి ఆ యొక్క హాఫ్ నాలెడ్జ్లోనే కుళ్ళు, అసూయ, మోసము, మరి దగాలు, రహస్య పాపాలు, కన్నింగ్నెస్, ఇవన్నీ మరి మార్పు చెందితేనే కదండి. మార్పు చెందకుండా అలాగే ఉంటే మనిషి పక్కన వాళ్ళు చూసిన వాళ్ళైనా ఎవరైనా ఎందుకు మార్పు చెందాలి? లేకపోతే మన జీవితం, మన పిల్లలు బోధించే వాళ్ళు కూడా అలాగే ఉంటే ఎవరైనా అడుగుతారా కనీసం ఏంటి క్వశ్చన్ లేదా ఆన్సర్స్? కనీసం ప్రశ్నించడానికైనా లేదా మనకి ఎదుటి వాళ్ళకి సమాధానం చెప్పడానికైనా ముందు మనం మన పొజిషన్ బాగుండాలి. కానీ ఇప్పుడు అలా లేదు. ప్రతి ఒక్కళ్ళు బోధిస్తున్నారు, పరిగెడుతున్నారు, ఇంకా మరి మనుషుల్ని మోసంలోనే మెయింటైన్ చేయిస్తున్నారు. అట్లా అంటే మోసంలో పెడుతున్నారు, అదే మతం మాయ. కానీ ప్రభువారు చెప్పిన సువార్తను కూడా వీళ్ళు ఇట్లా మాయ చేస్తారు అనుకోలేదండి ఎవరు కూడా. అంటే దాన్ని సిలువ సువార్త చేశారు. ఇంకా ఇంకా ముందుకెళ్తే మరి తమ సిగ్గులేని జీవితాన్ని మార్చుకోలేకపోతున్నారు. అందుకని ప్రభువారు రండి, కమ్ బ్యాక్, మీ ఏదెను తోటని మీరు చేరుకోండి, మీకు ఇవ్వాల్సిన నేను ఆ యొక్క పొజిషన్ని, ఒరిజినల్ పొజిషన్ని తీసుకోండి. నేను అది ఇవ్వటానికే లేకపోతే అది చెప్పటానికే నేను వచ్చాను. అంటే మన దేశానికి మనం వెళ్ళమని, మనం ఇక్కడుండి వేరే దేశానికి ఎప్పుడైనా మనం వలస వెళ్ళామనుకోండి, ఒకవేళ మన దేశం వెళ్ళాలనుకుంటున్నాము, మన ఇండియా నుంచి మనం వేరే చోటకి వెళ్ళాం, మనం వెళ్ళాలి. మన దేశానికి వెళ్ళిన దాకా మనకి ఎలా ఉంటుందండి, మన ఒరిజినల్ పొజిషన్కి లేదా ఒరిజినల్ ప్రాంతానికి వెళ్ళటానికి మనం ఆసక్తితో ఉంటాం, ఎప్పుడు వెళ్తామా, ఇక్కడ పని ఎప్పుడు అయిపోతుందా వెళ్తామా అని. అలాంటిదే మరి మనకు ముందున్న, మరి మనకు ముందు జీవించిన వాళ్ళ జీవితం కూడా మనకి ఇవ్వబడిందండి. వాళ్ళు కూడా మరి పొందబో ఆ రాజ్యాన్ని గురించి చాలామంది ఎదురు చూశారంటండి. ఒక్కసారి మరి వాళ్ళు ఎవరెవరు ఏంటనేది ఒకసారి చూద్దామండి. హెబ్రీ 11వ అధ్యాయము 13 నుంచి 15 దాకా చూద్దామండి. 11వ అధ్యాయం 13, సరే 14 ఒకటి చదవండి. 14
ఈలాగు చెప్పువారు తమ స్వదేశమును వెదుకుచున్నామని విసిగపడుచున్నారు కారా?
అది అంటే పైన లేదా ఆ తర్వాత కొంతమంది గురించి చెప్పబడిందండి. మరి ఉదాహరణకి అబ్రహాం గారు, ఇస్సాకు, యాకోబు, ఇట్లా వీళ్ళందరూ మరి ఇక్కడ మనం పరదేశులము, యాత్రికులమై ఉన్నాము అని వాళ్ళు ఒక పొందబో రాజ్యాన్ని గురించి వాళ్ళు విన్నారు. వాళ్ళు ఆ యొక్క విషయం వింటూనే విశ్వాసం గలవారై మృతి చెందారని ఉందండి. ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి చెందారు. కంపల్సరీ అండి ఇది. ఖచ్చితంగా మనం కూడా పొందబో రాజ్యం గురించి పరిశుద్ధంగా ఉండాలి మరియు విశ్వాసం కలిగి ఉండాలి. అదే మన హోపు, ఇక్కడ మనం ఉన్న ఎక్లీషియా మెంబర్స్ యొక్క హోపు. అదే ప్రతి ఒక్కరికి మరి ఆ యొక్క సువార్త ద్వారా ప్రభువారు కల్పిస్తున్నారు. అంటే మనం ఏ దేశం నుంచి వచ్చామో ఆ దేశము జ్ఞాపకం ఉందన్న యెడల మరలా వెళ్ళుటకు మనకి వీలు కలుగుతుంది. అసలు ఆలోచనే లేకపోతే ఎక్కడికి వెళ్తాము? సపోజ్ చనిపోతే ఇంకే ఏమవుతామో తెలియదు. అలా కాదు, మీరు దానికి పూర్తిగా మనకి బైబిల్లో రాయబడి ఉంది, బాబు ఇది మన ఒరిజినల్ దేశం కాదు, మనం గెంటి వేయబడ్డాము. సో ఈ దేశం మనం వేరే దేశాన్ని స్వతంత్రించుకుందాం, మన దేశానికి మనం వెళ్ళాలి. అది కూడా ఎలా వెళ్ళాలి అంటున్నారు ప్రభువారు ఇక్కడ. మీరు విశ్వాసం కలిగి పరిశుద్ధత కలిగి మనం ఎదురు చూసేవారిలో ఉండాలి. అంతేగాని ఎక్కడేసిన విధంగా అక్కడ ఉండి మారు మనసు లేకుండా, మరి ఎందుకంటే ఇప్పుడు ఒరిజినల్ అంటే ఆక్సిజన్ లేని ప్రాంతానికి మనం వెళ్తామండి? వెళ్ళం. చేప నీళ్ళలో నుంచి వెళ్ళదు, పక్షులు వెళ్ళవు ఆకాశం నుంచి. ఇట్లా మనిషికి ఎక్కడ కేటాయించబడిన ప్రాంతం ఉందంట, అది ఆ ప్రాంతానికి, ఆ ఒరిజినల్ పొజిషన్కి ఏదైనా తోటకే మనం మరి వెళ్ళాల్సిన వారమై ఉండాము. అక్కడ మనకి మరణం ఉండదు, అన్నీ అక్కడ మీరు స్వతంత్రించుకోండి అని ప్రభువారు మనకి పిలిపిస్తున్నారు. రండి, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న దాన్ని స్వతంత్రించుకోండి. అంతేగాని ఈ యొక్క మతం మాయలో పడద్దు. త్రిత్వం అంటుంది, ఇంకా దానికి సంబంధించి అనేక విషయాల్ని తప్పుదోవ పట్టిస్తుంది. బాప్తీసం లేదంటారు, లెంట్ అంటారు, ఈస్టర్ అంటారు, గుడ్ ఫ్రైడే అంటారు. అంటే లేని దాన్ని మనం సృష్టించుకుంది ఆ యొక్క మరి సాతాను యొక్క పర్యవేక్షణలోనే ఈ యొక్క సంఘాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం ఈ యొక్క మాయలో నుంచి బయటపడాలి. మనకి లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చూపించే మరి విషయాల్ని, మభ్యపెట్టే విషయాల్ని కనీసం హోష్లోకి, అంటే జ్ఞానంలోకి, తెలివిలోకి రావాల్సిన అవసరం ఉంది ఇప్పటికైనా. ఎందుకంటే ప్రభువారి రాకడ మరి అతి సమీపించి ఉన్నది అని అందరూ చదువుతారు, మళ్ళా బుక్ తీసి సమీపించింది సమీపించిందని. సమీపించి ఉన్నది ఎవరి కోసం? నువ్వు లేట్ చేస్తే తలుపు తీయబడదు, నీకు మూయబడుతుంది. కాబట్టి మానవుడా ఇప్పుడే ఈ క్షణమే గ్రహించి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకనే ఊరూరా వచ్చి ఆయన చెప్తుందండి, బాబు మీరు కష్టపడవసరం లేదు, మానసికంగా పిచ్చోళ్ళు అవ్వద్దు, మానసికంగా మీరు గట్టిపడాలి. ఎట్లా? మీకు జ్ఞానము వివేకం అవసరము, సమాధానం శాంతి అవసరము, రండి. దానికి ఆయనే అంటున్నాడు, నేనే మార్గం. యోహాను 14:6 అండి, నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నాను, వేరే మార్గం లేదు, వేరే దారి లేదు, నేను చెప్పిన మార్గంలోనే మీరు రావాల్సి ఉంటుంది. మీ ఇంట్లో శాంతి లేదా మీ ఇంట్లో సమాధానము అన్నీ కలగాలి అంటే my dear friend రండి. అంటే ఈ భూమి మీద నువ్వు ఎంత జ్ఞాని అయినా అయి ఉండొచ్చు, ఈ భూమి మీద అన్నీ తెలిసిన జ్ఞానవంతుడివి, పిహెచ్డి చదివినవాడు అయి ఉండొచ్చు, ఎంతైనా సంపాదించవచ్చు, కానీ నీకు అండర్స్టాండింగ్ ఉందా అంటున్నారు ప్రభువారు. ఆ అండర్స్టాండింగు నీ అంతటికి నీకు రాదు, నేను కల్పించాలి, నేను ఇవ్వాలి నీకు ఆ పుషింగు. కాబట్టి సహోదరుడా, అంత జ్ఞానం సంపాదించుకోవాలంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఎందుకంటే నువ్వు ఆ సిలువ దగ్గరే ఆగిపోయావు, ఆ యొక్క వేరే పండగ దగ్గర ఆగిపోయావు, వాళ్ళ పాపాలు క్షమించబడిన అనగానే ఆగిపోయావు, ఇంక నీ విషయం కదలనివ్వరు. కాబట్టి తెలుసుకొని అది చెప్పినంత మాత్రాన రక్షించబడినట్లు కాదని తెలుసుకొని ఫైనల్గా మనిషికి రక్షణ వార్త ఏమిటంటే దేవుని రాజ్యంలోనికి ప్రవేశించటం. ఇంకా పాపం చేయలేని ప్రదేశానికి మనం వెళ్ళటం, ఇదే గుడ్ న్యూస్. అంటే అక్కడ పాపము ఉండదు, ఇంక వేరే ఏ శాపము ఉండదు. ఇక్కడ మనం శాపగ్రస్తులమై ఉండకుండా మంచి జీవితం జీవించడానికి నిజమైన సువార్తనే విని మరి ముందు కదలాలని, చెవులు గలవాను వినాలని వినుగాకని ప్రభువారి యందు చెప్తూ ముగిస్తున్నానండి. Thank you.